అవి కిరా సుబ్బు, అవి కిరా సుబ్బు అద్దరిపోద్ది. Thank you so much, love you all. అలానే మాకు ఇంత మంచి సినిమా ఇచ్చిన మా డైరెక్టర్ గారికి చాలా thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇవాళ రేపు థియేటర్లో ఇన్ని మంది జనాలు చూడడం గగనం అయిపోయింది. సో మీ అందరూ మా సినిమా చూడడానికి వచ్చినందుకు thank you so much. ఇప్పటికీ ఫస్ట్ హాఫ్ చేయండి, అద్దరిపోద్ది. Thank you so much. అవి కిరా సుబ్బు, అవి కిరా సుబ్బు
లేదా nellore అని చూస్తుంటే అసలు nellore చేపల పులుసు ఎంత రుచిగా ఉంటుందో మా ఆయ్ సినిమా అంత కసిగా ఉంటుంది. నచ్చిందా అందరికీ? సెకండ్ హాఫ్ దీనికి డబల్ ఉంటుంది.
వస్తూనే ఉంటాడు సినిమా అంతా, వెయిట్ చేయండి.
తాత వస్తానే ఉంటాడు.
ఓన్లీ ఫన్ కోసమే చేసాం, నవ్వి నవ్వించాలన్న ఉద్దేశంతో. కానీ ఎమోషన్ అంతా ఇరగదీశారు, చాలా బాగుంటుంది. మీరు ఫీల్ అవుతారు, కార్తీక్ క్యారెక్టర్ మీరు ఫీల్ అవుతారు. ఆ? తర్వాత నయన్ సారిక ఫంక్ పల్లవి ఎట్లా చేసిందండి. సుబ్బు హరి వచ్చేసి రమ్య దగ్గరికి వెళ్ళాడు. అతను
అలానే ఎక్కడెక్కడి నుంచో బావ ఫ్యాన్స్ వాళ్ళందరూ నాకు సపోర్ట్ ఇస్తున్నారండి. సో ఎప్పటికీ మీ అందరికీ రుణపడిపోయి ఉంటాను, ఆయనకి రుణపడిపోయి ఉంటాను. Thank you so much. జై ఎన్టీఆర్, జై N T R. Thank you so much అండి. సెకండ్ హాఫ్ చూడండి, అదిరిపోతే. అలా మా నయన్ పాప పాటలు మాట్లాడలేదు, మాట్లాడలేదు.
హలో, ఏం చెప్పాలి, ఆ ఎన్టీఆర్ గారు ఫ్రా ఫ్యాన్స్ అంటే క్రేజ్ వేరే లెవెల్లో ఉంటుంది. అంటే నేనే షాక్ అయ్యాను.
ఇప్పుడే ప్రాన్స్, ఇప్పుడే ఇప్పుడే nellore ప్రాన్స్ తినింది, అందుకని ఫ్యాన్స్ బదులు ప్రాన్స్ అని వచ్చింది, ఏమనుకోకండి.
Yes, exactly. And ఇక్కడ nellore చేపల పులుసు తిన్నాను, చాలా బాగుంది. అది food, local food. I love trying and exploring new food. So this is something that I will always, you know, keep in my mind, and <laughs> I will be telling everyone to eat this. And
ఏ, ఏ, ఇప్పుడు దాకా మాట్లాడింది ఏది అర్థం అవ్వలేదు కదా ఎవరికి?
second half చూడండి, సెకండ్ హాఫ్ చూడండి.
ఓన్లీ చేపల పులుసు, రొయ్యల ఎగురు అదొకటి.
nellore చాలా ఆనందంగా ఉంది ఆడియన్స్ రెస్పాన్స్ చూస్తుంటే. మేము nellore
జరిగిందండి, రిలీజ్ అయిందండి. సో ప్రతి దగ్గర చాలా బాగుంది రెస్పాన్స్, అందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. మేము ఆల్రెడీ సక్సెస్ టూర్ స్టార్ట్ చేసాము. ముందుగా నిన్న కర్నూలు వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత కడప, అక్కడి నుంచి తిరుపతి, తిరుపతి నుంచి nellore రావడం జరిగింది. ప్రతి దగ్గర బావగారి ఫ్యాన్స్ కావచ్చు, సినిమా అభిమానులు కావచ్చు, అందరూ చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యారు. అండ్ then వాళ్ళందరూ మా సపోర్ట్, వాళ్ళు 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 మాకు ఎప్పుడు సపోర్ట్ ఇస్తూనే ఉన్నారు బావగారి fans. So thank you so much ప్రతి ఒక్కరికి. అలాగే నేను బావగారికి ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను, ఎందుకంటే ఇలాంటి లవ్ ఆయన లేకపోతే నాకు దక్కేది కాదేమో. So I'm very happy for it. Thank you అండి.
మీరు న్యూ ప్రాజెక్ట్
మ్యాట్ టూ చేస్తానండి. మ్యాట్ టూ ఆల్మోస్ట్ సగం అయిపోయింది. అండ్ then this ఈ ఇయరే రిలీజ్ కూడా ఉంటుంది. సో యా, ఈసారి కూడా మూడో సినిమా కూడా హిట్ పడుతుందనే భావిస్తానండి. Thank you
NTR గారితో కలిసి ఏమన్నా ప్రాజెక్టులు ఏమన్నా అనుకున్నారు సార్?
Nellore food ఎట్లా ఉంది?
మీ మైండ్లో ఏమన్నా ఉన్నాయా
sir. సార్ నేను చాలా చిన్నోడిని సార్, ఆయనతో సినిమా అనేది నాకు అసలు బ్రెయిన్లో కూడా లేదు. సో అంతే సార్.
సార్? nellore ఫుడ్
ఎలా ఉంది?
మామూలుగా గోదావరి వాళ్ళు ఫుడ్ పెట్టి చంపేస్తారని తెలుసండి, ఇక్కడ సచిన తర్వాత కూడా లేపి చంపేటట్టున్నారు ఫుడ్ పెట్టి. So very happy. ఇక్కడ మా అర్జున్ పెట్టిన ఫుడ్ విందు భోజనం చూస్తుంటే మాత్రం అసలు అసలు నాకే అసలు అన్ని తినడానికి కూడా ప్లేస్ సరిపోలేదు. సో అసలు nellore nellore వాళ్ళు అంటే అసలు మామూలు వాళ్ళు కాదని అర్థమవుతుంది.
nellore లో మీకు నచ్చిన ప్లేస్ సార్?
nellore నేను ఇదే అంటే మొదటిసారి రావడం, సో అంతగా తెలీదు. కాకపోతే nellore బీచ్ అయితే అదిరిపోయింది, చూశాను. So yeah,
మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి సార్ nellore లో?
Thank you.
నెల్లూరా ఇప్పుడే చేపల పులుసు తిన్నానండి, అదిరిపోయింది అసలు. అసలు గోదావరి గోదావరి చేపల పులుసు ఒక ఒకలాగా ఒక ఒకలాంటి టేస్ట్ అంటే ఇది ఇంకోలాంటి టేస్ట్, ఏది ఏది తక్కువ కాదు. సో వెరీ నైస్ అండి. యా,
ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏమన్నా మీరు కలిసే అవకాశం ఉందా?
నేను కలుస్తూనే ఉన్నానండి. కర్నూలు దగ్గర నుంచి ప్రతి దగ్గర కర్నూలు ఫ్యాన్స్ని, కడప ఫ్యాన్స్ని ప్రతి దగ్గర కలుస్తూనే వచ్చాను. తిరుపతి ఫ్యాన్స్ని ప్రతి దగ్గర వాళ్ళతో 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 మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళందరూ వెరీ హ్యాపీ. మేము హిట్ కొట్టడం అనేది వాళ్ళు వాళ్ళు హిట్ కొట్టినట్టుగా ఫీల్ అవుతున్నారు. So I'm very happy. And then వాళ్ళకి ఎప్పటికీ నేను రుణపడిపోయి ఉంటాను. యా అంటే
ఏదైనా డైలాగ్ సార్ దాంట్లో మీ సినిమాలో
మీకు నచ్చింది ఈ రెండు సినిమాల్లో మీకు నచ్చిన సీన్ ఏదో ఒక డైలాగ్ చెప్పండి సార్.
చేసి డైలాగ్.
డైలాగా అండి, ఇప్పుడు డైలాగులు ఎందుకులేండి, థియేటర్లో చూసుకుందాం కానీ.
సరే, ఏదో ఒక మంచి మూమెంట్ చెప్పండి సార్.
మంచి మూవీ.
రెండు ఏదో ఒకటి చెప్పండి.
బావగారిది చెప్పనా? చిన్న పదం అంతే, వస్తున్నా. Thank you.
Thank you madam.
కి మీరు అంత ఇన్ మీరంతా ఇంత లవ్ ఇచ్ ఇవ్వడానికి thank you so much. And ఇలాగే మాకు సపోర్ట్ చేయాలి. అండ్ థియేటర్కి వెళ్ళండి, చూడండి మూవీ, చాలా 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 నచ్చుతుంది మీకు. సో నాకు తెలుగు అంత రాదు, I'm just trying.
Okay okay, Telugu
So yeah, and I మొత్తం like fun, total fun ride ఉంటుంది. సో మీరు చూడండి, ఖచ్చితంగా మీరు నవ్వుతారు అండ్ ఎంజాయ్ చేస్తారు. So yeah, thank you so much.
Me next movies ఏమన్నా, న్యూ మూవీస్?
నా నెక్స్ట్ మూవీ కిరణ్ అబ్బవరంతో ఒకటి ఉంది, కానీ ఆ, ఈరోజు సాంగ్ రిలీజ్ అయింది, వరల్డ్ ఆఫ్ వాసుదేవ్, అది కూడా చూడండి.
సాంగ్ పాడండి ఒక సాంగ్ మీరు ఇప్పుడు పాడారు కదా.
ఏదో ఒక మీకు నచ్చిన సాంగ్ ఏదో ఒకటి పాడండి.
అదా కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచ్చట కుశలమా నే నిచ్చట కుశలమే. Thank you.